హాయ్, హలో, నమస్తే, welcome to TeluguOne. This is Divyasri. వ్యాపార దిగ్గజం mukesh ambani చిన్న కుమారుడు anant ambani వివాహం ఇటీవలే రాధికా మర్చెంట్తో జరిగిన సంగతి తెలిసిందే. ఎంతో వైభవంగా జరిగిన ఈ వేడుకలో ఎందరో సినీ స్టార్స్ సందడి చేశారు. bollywood ఖాన్ యంత్రం సహా ఎందరో స్టార్స్ డాన్సులు చేసి అలరించారు. అయితే కొందరు సినీ స్టార్స్ మాత్రం ఇలా డబ్బుల కోసం సెలబ్రిటీల పెళ్లిల్లో డాన్సులు చేయడాన్ని తప్పుపడుతున్నారు. ఎంత డబ్బిచ్చినా ఇలా సెలబ్రిటీల పెళ్లిల్లో డాన్సులు చేయనని bollywood నటి కంగనా రనౌత్ కమెంట్స్ చేసింది. ఇక మరో bollywood నటి rakhi sawant అయితే హద్దుమీరి వ్యాఖ్యలు చేసింది. సినీ సెలబ్రిటీల డాన్సుల గురించి, anant ambani బరువు గురించి ఆమె చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమవుతున్నాయి. anant ambani పెళ్లి వేడుక గురించి తాజాగా rakhi sawant స్పందించింది. అంబానీజీ, మీరు నన్ను పెళ్లికి ఎందుకు పిలవలేదు? మీరు నా డాన్స్ ఎప్పుడూ చూడలేదనుకుంటా. మీ వేడుకలో డాన్స్ చేసిన వారంతా నా ముందు జూజూబి. మీరు కోట్లకు కోట్లు డబ్బులిచ్చిన సింగర్ రిహానా వంటి వారు చిరిగిన బట్టలతో వచ్చారు. అదే మీరు నాకు పది కోట్లు ఇచ్చినట్లయితే గెస్ట్ల రూమ్స్ క్లీనింగ్ మొదలుకొని వంట పాత్రలు కడిగే వరకు అన్ని పనులు చేసేదాన్ని అంటూ rakhi sawant హాట్ కామెంట్స్ చేసింది. ఇక anant ambani బరువుపై ఆమె చేసిన వ్యాఖ్యలు మరీ దారుణంగా ఉన్నాయి. అంబానీజీ, మీ కుమారుడు అనంత్ బాగా బరువు పెరిగారు. ఆయన్ను ఐదు రోజులు నా దగ్గరకు పంపండి, బాగా సన్నగా చేసి పంపుతాను. దీనికోసం కొంత డబ్బు ఇచ్చి నన్ను కొనుక్కోండి. ఆయనతో వర్కౌట్స్ చేయించడంతో పాటు తృప్తిపరిచి పంపుతాను. అనంత్ను జీరో సైజ్కి తీసుకొచ్చే బాధ్యత నాది. ఆయన బరువు తగ్గితే మీతో పాటు మీ కోడలు కూడా సంతోషిస్తుంది. అసలే మీ కోడలు దానిమ్మ పండులా ఉంది. మీ కొడుకు సన్నబడితే ఆమెకే మంచిది అంటూ హద్దుమీరి అసభ్యకర వ్యాఖ్యలు చేసింది rakhi sawant. అయితే anant ambani బరువు గురించి చేసిన వ్యాఖ్యలపై నెటిజన్లు మండిపడుతున్నారు. అనారోగ్యంతో బరువు పెరిగిన వ్యక్తిపై ఇలాంటి కమెంట్స్ చేయడం కరెక్ట్ కాదని ఫైర్ అవుతున్నారు. అలాగే రాధికా మర్చెంట్ ని ఇన్వాల్వ్ చేస్తూ ఆమె చేసిన వ్యాఖ్యలు అసభ్యకరంగా ఉన్నాయని నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.